ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో ప్రపంచ దేశాల్లో భారత్ పేరు ప్రతిష్టలు ఇనుమడించాయంటూ అధికార బీజేపీ ఎన్ని కథనాలు రూపొందిస్తున్నప్పటికీ వాటిలో ఏమాత్రం వాస్తవం లేదని తాజా అధ్యయనం తేల్చింది. రెండు వేల పద్నాలుగు ముందే భారత్ కు అంతర్జాతీయంగా మంచి పేరు ఉండేదని, ఇప్పుడది ఎండమావిగా మారిందని ఆ అధ్యయనం తెలిపింది. గ్లోబ్ స్కాన్ అనే సంస్థ మార్చి ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఎనిమిది తేదీల మధ్య అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాల్లో ఓ సర్వే నిర్వహించింది. భారత్తో తమ దేశాల సంబంధాలు పటిష్టంగా ఉండాలంటే ముందుగా అక్కడ మానవ హక్కులకు, ప్రజాస్వామ్యానికి రక్షణ లభించాల్సి ఉంటుందని సర్వేలో పాల్గొన్న ఎనభై తొమ్మిది శాతం మంది కుండబద్దలు కొట్టారు. భారత్కు తమ దేశాల నుండి పారిశ్రామిక, ఇతర వాణిజ్య పెట్టుబడులు రావాలంటే ముందుగా ఆ దేశంలో మానవ హక్కులకు రక్షణ కల్పించడం అవసరమని తొంభై శాతం మంది స్పష్టం చేశారు. భారత సంతతికి చెందిన అమెరికా, కెనడా పౌరులను హతమార్చేందుకు భారత ప్రభుత్వం చేసిన ప్రయత్నాలపై వారు ఆందోళన వ్యక్తం చేశారు. ముస్లింలు భారత పౌరులుగా మారడానికి అవరోధంగా ఉన్న పౌరసత్వ సవరణ చట్టంపై సర్వేలో పాల్గొన్న ప్రతి నలుగురిలో ముగ్గురు అభ్యంతరం తెలిపారు. ముస్లింలు మినహా బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుండి మన దేశానికి వచ్చిన మతపరమైన మైనారిటీ శరణార్థులకు త్వరితగతిన భారత పౌరసత్వం కల్పించేందుకు ఈ చట్టాన్ని ఉద్దేశించారు. వారు భారత్లో ఆరు సంవత్సరాలు నివసించి ఉండాలని, రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి దేశంలో ప్రవేశించి ఉండాలని షరతు పెట్టారు. ఈ చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలోనే పార్లమెంట్ ఆమోదించినప్పటికీ ఈ సంవత్సరం మార్చిలో అమలు చేశారు. మోడీ ఎండమావి పేరిట రూపొందించిన ఈ సర్వేను మంగళవారం విడుదల చేశారు. నెదర్లాండ్స్ లోని గ్రానింజన్ యూనివర్సిటీ, లండన్ యూనివర్సిటీకి చెందిన School of Oriental and African Studies కు చెందిన విద్యావేత్తలు దీనిని నిర్వహించారు. సర్వేలో పాల్గొన్న వారిలో బ్రిటన్ కు చెందిన పది శాతం మంది, అమెరికాకు చెందిన ఇరవై రెండు శాతం మంది మాత్రమే మోడీ పట్ల సానుకూలత వ్యక్తం చేశారు. అమెరికా యువతలో ఈ సానుకూలత మరింత తగ్గింది. సర్వేలో పాల్గొన్న అమెరికా యువతతో తొమ్మిది శాతమే మోడీకి మద్దతు తెలపడం గమనార్హం. భారత ఆర్థిక, భౌగోళిక, రాజకీయ ప్రయోజనాల రీత్యా ప్రపంచ దేశాల్లో దాని పేరు ప్రతిష్టలు ఇనుమడించాల్సిన అవసరం ఉందని ప్రధాని మోడీ సరిగానే చెప్పారని నివేదిక రూపకర్తల్లో ఒకరైన George Town University professor Irfan Irfan Nooruddin తెలిపారు. అయితే భారత్ పేరు ప్రతిష్టలు ఇనుమడింపజేశానని మోడీ చెప్పుకోవడం తప్పని మా సర్వేలో తేలింది. వాస్తవానికి మానవ హక్కులు, ప్రజాస్వామ్యం విషయాల్లో భారత్ పనితీరు బాగలేకపోవడం దాని ప్రయోజనాలను దెబ్బతీస్తోందని మా సర్వే వెల్లడించిందని ఆయన చెప్పారు. మీడియాపై సెన్సార్షిప్ విధించడం, బలప్రయోగం చేయడం, సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం సాగించడం వంటి చర్యల కారణంగా ప్రపంచ వేదికపై భారత్ పేరు ప్రతిష్టలను, గౌరవాన్ని మోడీ నాటకీయంగా పెంచారన్న అభిప్రాయం కలిగిందని సర్వే నివేదిక తెలిపింది. ప్రధానమంత్రి కార్యాలయం నుండి అందిన ఆదేశాల మేరకు ప్రముఖ మీడియా సంస్థలు కథనాలు అందించాయి. అంతర్జాతీయ వ్యవహారాల్లో మోడీ పాత్రపై స్టోరీలు రూపొందించడం కోసం అవి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాయి.
ఇవి అంతర్జాతీయ కవరేజ్పై కొంత ప్రభావం చూపి ఉండవచ్చు, ఎందుకంటే విదేశాల్లోని మీడియా సంస్థలు తరచూ తమ న్యూఢిల్లీ ప్రతినిధుల నుండి సమాచారాన్ని సేకరిస్తుంటాయి. వారిని జాతీయ మీడియా వాతావరణం ప్రభావితులను చేసింది అని సర్వే నివేదిక వ్యాఖ్యానించింది.